నేను 제일 마지막 날.
아, 진짜 체육을 좋아하는구나.
근데 마지막 날이야.
그럼 마지막
내, 내일이 마지막 날이야?
약간
హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. మేమైతే ఈరోజు కొరియా ఫ్రెండ్స్ తో కలిసి మన ఇండియా రెస్టారెంట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా అక్కడ మేమైతే వాళ్ళకి డిన్నర్ ఇవ్వాలనుకుంటున్నాము, అందుకనేసి వెళ్తున్నాము. ఇప్పుడైతే టైము సెవెన్ ఓ క్లాక్ అయింది ఈవినింగ్ నైట్. ఇంకా చలి అయితే భయంకరంగా ఉందన్నమాట. ఇంకైతే మేము అందుకే బయలుదేరేసాము. చలికి ఇంకా ప్రొటెక్ట్ చేసుకోవడానికి చేతుల గ్లౌజులు, మొగం అంతా పగిలిపోతుందనేసి ఇంకా మాస్క్ కూడా పెట్టుకునేసాము. ఇంకా బయలుదేరాము. ఇంక ఇక్కడ సబ్వేలకు వెళ్తున్నాము. సబ్వేలకు వెళ్ళిపోతే వన్స్ అక్కడైతే కొంచెం హీటర్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఈ రోడ్డు పైన పోయేటప్పుడే పక్కనే ఉంది మాకు సబ్వే. ఇంకా మేము మా పాప బండిలో ఉంది కాబట్టి లిఫ్ట్లోనే వెళ్ళాలి, స్టెప్స్ దిగేదానికి కష్టమనేసి లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం, వస్తుంది కింద నుంచి. ఇంకా మేమైతే సబ్వేలోకి వెళ్ళిపోతే అక్కడ హీటర్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ సబ్వేలో కానీ బస్లో కానీ ట్రైన్లో ఎక్కడైనా కానీ హీటర్స్ అయితే చలికాలం హీటర్స్ ఉంటాయి, ఎండాకాలం అయితే ఏసీలు ఉంటాయి, అట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా మేము లిఫ్ట్లో అయితే వెళ్తున్నామన్నమాట. ఇంకా ట్రాక్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా మాకు అక్కడి నుంచి కూడా మళ్ళీ లిఫ్టే ఉండాలన్నమాట. ఎందుకంటే బండి ఉంది కాబట్టి కంపల్సరీ మేము లిఫ్ట్ ఎక్కడుంటే అక్కడే వెళ్ళాలన్నమాట. ఇంకా లిఫ్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది ప్రతి సబ్వే దగ్గర. ఇంకా మేము వచ్చేసాము ట్రాక్ దగ్గరికి. ఇప్పుడే జస్ట్ మేము ఇక్కడ వస్తున్నాము లిఫ్ట్లో, అప్పుడే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ ముందర స్టేషన్ కంటే అంతకుముందు స్టేషన్లో అయితే వస్తూ ఉంది. ఇంకా మేము ఇప్పుడు సిక్స్త్ లైన్లో ఉన్నామన్నమాట, ఆరో లైన్లో, ఆరెంజ్ కలరు సాంగుల్ గుక్ మేముండే స్టేషన్ ఇది. ఇంకా మేము వెళ్ళాల్సిన స్టేషన్ అయితే ఇది కొరియన్ యూనివర్సిటీ అనమాట. నెక్స్ట్ రెండో స్టేషన్ అక్కడ దగ్గరికి. అక్కడైతే మన ఇండియన్ రెస్టారెంట్ ఉందనేసి అక్కడికైతే మేము వెళ్తున్నాము. దగ్గరలో ఉండేది మాకు అదే, అక్కడికైతే వెళ్తున్నాం. మా పాప చూడండి చలికి అన్నీ భద్రంగా స్వెటర్స్ అన్నీ పెట్టి వేసేసాము. ట్రైన్ డోర్స్ అనమాట ఇవి. ఫోర్ వన్ డోర్ దగ్గర ఎక్కితే మాత్రము వెంటనే అక్కడే పక్కలోనే మన ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ లేదంటే సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, అవ్వ తాతల వాళ్ళకి అట్లాంటి బండ్లకి అట్లాంటి సీట్లు అయితే ఉంటాయి అనేసి ఈ డోరు. ట్రైన్ రాకముందే మనము అట్లా చూసుకొని నిలబడుకుంటే అక్కడ డోర్ ఓపెన్ అయినప్పుడు ఎక్కితే కన్నా వెంటనే అక్కడే కూర్చోవచ్చు అనమాట. ఇంకా ట్రైన్లో ఎక్కేసాము. టైమింగ్ అంతే, అందరూ దిగేసి వెళ్ళిపోయారు కాబట్టి సెవెన్ పైన అయింది కాబట్టి ఖాళీగా ఉంది. ఇక్కడ మనం లొకేషన్ చూసుకుంటే ఏ ఎగ్జిట్లో దిగితే మనకు తొందరగా వస్తుంది అనేది, ఎటు సైడ్ ఉంది అనేసి మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఉంటుంది చూడండి. ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయంటే ఇక్కడ దీంట్లో అయితే ఆరు ఎగ్జిట్లు ఉన్నాయన్నమాట. కొన్ని వాటిల్లో ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మేమైతే వెళ్ళాల్సింది ఆరో ఎగ్జిట్ దగ్గరకు వెళ్తే కనుక మనకి ఇండియన్ రెస్టారెంట్ అయితే దగ్గరలో ఉంటుంది. ఇంకా మేమైతే ఆరో ఎగ్జిట్లో ఎగ్జిట్ అయిపోయి వచ్చేసాం బయట. ఇంకా వెళ్తానే కొంచెం దూరం ఉందంతే.
ఆరో ఎగ్జిట్ వస్తే ఆరో ఎగ్జిట్ పక్కనే పెట్రోల్ బంక్ ఉంది. దాని నుండి స్ట్రైట్గా వెళ్తే అలానే ఒక్క రెండే రెండు నిమిషాల్లో మన ఇండియన్ రెస్టారెంట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మాకు కొరియా వాళ్ళు కూడా వస్తున్నారు, కొరియా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు వస్తున్నాం వెనకాన అని చెప్పారనమాట. మేమైతే ఇంకా పిల్లల కోసం చలి ఎక్కువగా ఉంటుందనేసి లోపల రెస్టారెంట్లో వెయిట్ చేస్తా అంటామని చెప్పేసి వచ్చేసాము. ఇదే ఇండియన్ రెస్టారెంట్, బీనా రెస్టారెంట్ అనమాట. ఇంకా మా పాప మెల్లగా నడిచి వస్తుంది బండి దింపే కొందరికి. ఇది రెస్టారెంట్. ఇంకా మేమైతే చాలాసార్లే వచ్చాము. ఇది మాకు దగ్గరలో ఉండే ఇండియా రెస్టారెంట్ కాబట్టి ఇదైతే మేము చాలాసార్లే వచ్చాము. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము వాళ్ళ కోసము, వాళ్ళు ఇంకా రాలేదు, ఇంక ఇప్పుడే వస్తున్నారు అని చెప్పాము కాబట్టి ఇంకా ఆర్డర్ ఇద్దాము అనేసి చూసాము, బుక్ చూసాము. ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చినవి మనం మన ఫుడ్ వాళ్ళకి టేస్ట్ చేపిస్తున్నాం కాబట్టి వాళ్ళకి నచ్చింది ఇద్దామనేసి ఉన్నాము. ఇక్కడ టీవీలో మనకి రైట్ సైడ్ కార్నర్లో ఒక మనిషి అయితే యాక్టింగ్ చేస్తూ చూపిస్తున్నారు కదా, అది ఏమంటే ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లోన కొరియాలో అయితే కన్నా అలా డెఫ్ అండ్ డెమ్ వాళ్ళకి ప్రతి ఒక్క అలా యాక్ట్ చేసి చూపిస్తారనమాట. వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళకి అర్థమయ్యేలాగా, వాళ్ళకి కూడా అర్థం కావాలి అనే విధంగా. ఇంకా వీళ్ళే అండి కొరియా ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంక ఇద్దరు వచ్చారు. వాళ్ళని ఆర్డర్ ఇవ్వండి మీకు నచ్చినవంటే, మాకు తెలియదు కదా మీ ఫుడ్ ఏది బాగుంటుందో టేస్టు మీరే చెప్పి మీరే ఆర్డర్ ఇవ్వండి అని చెప్పారు. ఫస్ట్ అయితే ఇంకా తందూరి చికెన్ అయితే ఇచ్చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా తింటూ ఉన్నాము. అందులో ఇంకా మేము ఆర్డర్ ఇచ్చింది అయితే గన బటర్ నాన్స్ ఇచ్చాము, పరోటా నాన్స్ రెండు ఇచ్చాము, బటర్ నాన్స్ కూడా ఇచ్చాము. ఇంకా దాంట్లోకి ఆనియన్స్ కారం బాగా కలిపేసి అది సలాడ్ అయితే ఆనియన్ సలాడ్ ఇచ్చేసారు. టేస్ట్ బాగుంటుంది, నేనైతే అది బాగా ఇష్టంగా తింటాను. ఇంకా సమోసా ఇచ్చాము, చికెన్ కర్రీ వాటిలోకైతే నాన్స్లేకి చికెన్ కర్రీ, ల్యాంబ్ కర్రీ ఇచ్చాము. ల్యాంబ్ కర్రీ కూడా చాలా బాగుండింది. ఇంకా సమోసాలు అయితే అవి కూడా బాగున్నాయి. వాటిలోకి ఇంకా సాస్లు అవి ఇచ్చారు. ఇంకా మేము బిర్యానీ కూడా
왜냐면 거기 나무랑 나무랑 그, 그, 그 이제요.
어, 어, 어.
그 친구들한테 눈사람 할 때 이렇게 붙이면 아파요.
음.
그래서요.
아, 못하게 했구나, 선생님이.
그러면 눈사, 눈사람은?
눈사람.
눈사람 만들어도 돼요.
눈사람한테 만들었어? 오, He made snowman. 어.
దర్శిత్ అయితే కొరియా వాళ్ళతో బాగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు స్నోలో ఆడుకున్నావా బాగా అని అయితే అడుగుతుంటే ఇంకా ఏదో చెప్తున్నారనమాట. బాగా మాట్లాడాడు. వాళ్ళు కూడా బాగా అప్రిషియేట్ చేశారనమాట. ఓ బాగా ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నావు, మాట్లాడడానికి అటుకి చాలా బాగా మాట్లాడావు అని చెప్పి చెప్పారు. ఇంకా మేమైతే వాళ్ళ కోసం స్వీట్ అయితే గులాబ్ జాములు అయితే తీసుకున్నాము. ఇంకా మాకు కోల్డ్ ఉందని చెప్పి మేము తీసుకోలేదు కదా, వాళ్ళకైతే తీసిచ్చాము. వాళ్ళు ఒక్కటే ఒక్కటి తీసుకొని మోర్ స్వీట్ మోర్ స్వీట్ అయితే వాళ్ళు తినలేకపోయినారనమాట, ఒక్కటే తిన్నారు. ఇంకా వాళ్ళకి సలాడ్ కూడా తీసుకున్నాము. మేమైతే ఇంకా బిర్యానీ తీసుకొనేసి ఇంకా అందరూ బిర్యానీ తీసుకొని తిన్నాము.
వాళ్ళు బాగా మెచ్చుకున్నారనమాట మన ఫుడ్. వావ్ బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి అనేసి అయితే బాగా మెచ్చుకున్నారు. మంచి వెరైటీస్, మంచిగా ఉండింది ఫుడ్ అనేసి బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా మేము కూడా మా పాప అయితే వాళ్ళని హాయ్ చెప్పమంటే గుమ్మన హాయ్ చెప్పుకుంటా వాళ్ళతో వాళ్ళు భయపడుతుందేమో అనుకున్నాం, కానీ ఏడుస్తుంది అనుకున్నాము. కానీ ఆమె కూడా బాగా హ్యాపీగానే ఉండింది ఏడకుండా. ఇంకా మేమైతే తినేసి ఇంకంతా అయితే బయట వచ్చేసినాము. బయట వస్తే ఇంకా మళ్ళీ అన్నీ ముసుగులు వేసుకొని దొంగలాగా రావాల్సి వస్తుంది. చలి భయంకరంగా ఉంది అసలు, మైనస్ సెవెన్లో ఉంది ఇప్పుడైతే టెంపరేచరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.